హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే పసుపు మొక్కలు చూసారా వడిలిపోయినాయి కదా. సో ఇవాళ పసుపు హార్వెస్ట్ చేయబోతున్నాం అండి. లాస్ట్ ఇయర్ అక్కడ చివరిని ప్యాచ్లో వేసాము. ఓకే, సో లాస్ట్ ఇయర్ ఎక్కువ అయిపోయిందని ఇయర్ కొంచెం తగ్గించి సరిపడా వేసుకుందాము, ఎందుకు అంత ప్లేస్ వేస్ట్ అన్నట్టు ఈ మడి వరకే వేసాము. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే తక్కువే స్పేస్, ఈల్డ్ కూడా తక్కువే వస్తుంది. ఓకే, సో పెట్టిన దుంపలన్నీ కూడా బాగా జర్మినేట్ అయినాయి. ఈ ఈ విత్తనాలు మనం టెర్రస్ గార్డెన్ నుండి ఇంచుమించు మూడు నాలుగేళ్ళు మనం పసుపు స్టార్ట్ చేసినప్పటి నుంచి సేవ్ చేసుకుంటూ వస్తున్న విత్తనం అండి. ఇది నేను మా నాయనమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అప్పుడు. సో ఆ విత్తనం అన్నమాట. అండ్ చాలామందికి ఇవ్వటం కూడా జరిగింది. ఓకే, సో గబగబా హార్వెస్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. దండం పెట్టి మొదలెట్టితే దేవుడు బాగా ఎక్కువ బాగా తయారవ్వాలి, బాగా రావాలని దేవుడు సీరియస్గానే దండం పెట్టాడు. ఒకటి టెస్ట్ చేశాడండి, అయ్యిందా లేదా అని చూపించు. పెద్ద దుంపలే అండి. లాస్ట్ ఇయర్ మనం ఎలాగా అయితే హార్వెస్ట్ చేసామో ఇదిగో చాలా బాగానే వచ్చినట్టు. ఇదిగోండి ఇక్కడ. సో ఒక మొక్కకి ఇంత వచ్చింది. వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇది ఒక three hundred to four hundred grams ఉంటుంది. ఓకే, సో చూద్దాం ఎంత బాగా వస్తాయో. కిందే ఉన్నాయి దేవుడు. లాస్ట్ ఇయర్ ఈ మధ్యలో ఉన్న వాటితో వాడకానికి పసుపు, అదే ఒంటికి రాసుకునే పసుపు, పూజలకి వాడుకునే చేసాము పౌడర్. ఎంత మంచి వాసన వస్తుందోనండి.
చాలా బాగానే వచ్చినాయండి. కలర్ చూడండి. అసలు లాస్ట్ టైం నేను పంచిపెట్టినప్పుడు కూడా కలర్ అసలు ఎంత బాగుందో, వాసన ఎంత బాగుందో అన్నారు. అంటే మనం బయట నుంచి కొనుక్కున్నవి కొంచెం కల్తీ ఉంటాయి కదండి, మనం ఆడించుకున్న వాటికి చాలా వాసన ఎక్కువ. దేవుడు నువ్వు వేసా ఏమన్నా వేసావా?
వేసినాము కుక్కలు తినేసింది కూర మొక్కలు రెండు తిని.
తవ్వేసిందా?
అది వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అన్నాను కదమ్మా.
అయ్యో, మరి తవ్వు మనం తయారవ్వలేదు అప్పటికి.
తయారు అవ్వలేదు అప్పటికి ఇంకా మొక్క.
అయ్యో, మంచి వాసన వస్తుందండి పసుపు వాసన. ఈ పసుపు వాసన రాగానే నాకు పసుపు ఆడించినప్పుడు ఆ ఎండలు అవి ఇవి గుర్తొస్తున్నాయి. ఎండాకాలం వచ్చేసినట్టు అనిపిస్తుంది. కారాలు అవి ఇవి ఆడిస్తాం చూసారా మనం మిల్లుల దగ్గర, అలా ఉంది. చాలా పెద్దవి వచ్చినాయి కొన్ని. May, June, July, August, September, October, November, December, Jan. June, July, August, September, October, November, December, Jan. Okay, ఎనిమిది నెలలు ఎనిమిది నెలల్లో మనకి రెడీ అయిపోయింది. యాక్చువల్లీ మనం ఇంకొక మొత్తం మొక్కలన్నీ వడిలిపోయే వరకు కూడా ఆగొచ్చు. ఇప్పుడు హార్వెస్టింగ్ సీజన్ అండి. ఇప్పుడు మీకు మార్కెట్స్లో ఫ్రెష్ పసుపు దొరుకుతుంది. అది తెచ్చుకుని మట్టిలో పెట్టుకునో లేకపోతే పక్కన పెట్టుకునో దాచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూడా పెట్టవచ్చు. మీకు సమ్మర్ స్టార్ట్ అయ్యే టైంకి మొలకలు వస్తాయి. సో అప్పుడు మనం వాటికి వాటిని సో చేసే సీజన్ వచ్చిందనమాట లెక్క.
ఓకే, అప్పటి వరకు దాచుకోండి, కొనుక్కుని బయట కూడా దొరుకుతాయండి మీకు. ఓకే, ఇటు సైడ్ మీరు ఏజెన్సీస్ వైపు ఉన్న వాళ్ళైతే అరకు, పాడేరు ఇటు సైడ్ మా సైడు, లేకపోతే ఇంకెక్కడన్నా కూడా మంచి వెరైటీ మీకు దొరుకుతాయండి. సీడ్ మంచి సీడ్ అరకువి. ఎక్కడన్నా ఈ ఎగ్జిబిషన్స్ అవి పెడతారు చూసారా, అక్కడన్నా మీరు కొనుక్కోవచ్చు.
ఇంకా దొంపొచ్చింది కొట్టినా ఇంకా వచ్చింది అది అల్లం
అల్లం కాదురా, పసుపు.
వస్తున్నా.
అల్లం ఎలా ఉంటుందా?
నువ్వు
లాస్ట్ ఇయర్ అన్నీ ఈ సైజులో వచ్చినాయండి, చాలా పెద్ద దుంపలు వచ్చినాయి. ఈ ఇయర్ అయితే ఏకంగా చాలా గుత్తులే, చాలా పెద్ద గుత్తులు వచ్చినాయి. ఇవి ఒకసారి చెప్పాను కదా వేసినప్పుడు ఇచ్చామండి. ఇంక తర్వాత ఏమన్నా జీవామృతం లాంటిది ఏమన్నా ఇచ్చుంటే ఒకసారి రెండు సార్లు అన్ని మొక్కలతో పాటు స్ప్రే లిక్విడ్ ఇచ్చి ఉంటాం, కానీ ఆర్ఎల్స్ ఇంకేం పెద్ద కేర్ తీసుకోలేదండి. వీటికి పెస్టులు కూడా పెద్ద ఏమి ఉండవు. పసుపు అండ్ ఇంకా పురుగంటూ కనపడదండి. కుళ్ళులు ఉంటాయి ఉంటే అసలు ఆ కుళ్ళులు నేను ఇప్పుడు ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో నాకు ఎప్పుడూ ఒక్క దుంప కూడా కుళ్ళటం నేను టెర్రస్ మీద కానీ ఇక్కడ కానీ ఎప్పుడూ చూడలేదండి. సో ఇది మనం ఒక్కసారి పెట్టేసుకుని ఆ ప్లేస్లో మర్చిపోయి మళ్ళీ ఒక ఎనిమిది తొమ్మిది నెలల్లో హార్వెస్ట్ చేసుకోవడమే. చాలా ఈజీ టు గ్రో అండి. అండ్ ఇప్పుడు మనం ఇవి డైరెక్ట్గా పసుపుని వాడతాం, మొహానికి వాడతాము, తర్వాత వంటల్లో వాడతాం కాబట్టి సో బయట కొనుక్కోవటం మనం చాలా వరకు అంటే ఒకవేళ బయటవి మనం కెమికల్స్ అని భయపడుతూ ఉంటాం కదా, సో అలా ఏమైనా అవాయిడ్ చేయాలంటే పసుపు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి. త్రూ అవుట్ the year మనం పండించినవే వాడచ్చు అండ్ ఎవరికన్నా ఇవ్వచ్చు. అండ్ ఇది చాలా మంచి సాటిస్ఫాక్షన్ వస్తుందండి మనం కనుక సొంతంగా పండించుకున్న. ఫస్ట్ ఇయర్ అయితే మీరు అసలు నా ఎక్సైట్మెంట్ చూస్తే మైండ్, మీరు నా ఎక్సైట్మెంట్ చూస్తే ఫస్ట్ ఇయర్ హార్వెస్ట్ చేసినప్పుడు చాలా ఇదైపోతాం అన్నమాట. అంత ఏదో చాలా ప్రౌడ్ ఫీలింగ్ అనిపించింది. అండ్ ప్రతి సంవత్సరం పండించినప్పుడు మెల్లమెల్లగా తగ్గుతుంది, అయినా కూడా ఈ ఆనందం వేరండి. మనం సొంతంగా గ్రో చేసుకుని వాడుకోవటం చాలా బాగుంటుంది. మీరు కుండీల్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. అండ్ ఒకవేళ మీకు మీ బాల్కనీస్ are ఎందులో అన్నా మీకు సరిపోవట్లేదు ఎండ అని అనుకునే వాళ్ళు కూడా పెంచుకోవచ్చండి. పెద్ద ఎండ లేకపోయినా, అంటే డైరెక్ట్ సన్ కాకపోయినా partial sun or partial shade, అంటే మూడు నాలుగు గంటలు ఎండలో కూడా పెరుగుతాయి. బట్ దుంప సైజు మీకు తగ్గొచ్చు. మీరు ట్రై చేయొచ్చండి. ఏదైనా కవర్స్ లాంటివో లేకపోతే ఏదైనా బ్యాగ్స్ లాంటివో ఉంటాయి కదా, పాతవి రీసైకిల్ చేసేసిన వాటిలో చక్కగా కంపోస్ట్ చేసుకునే మట్టి తయారు చేసుకుని అందులో ఒక్కొక్క దుంప పెట్టేశారంటే ఒక్కొక్క కుండీలో ఇంత ఇంత గుత్త వస్తే ఇంకా మీకు మీకు చెప్పాను కదా ఫైవ్ కేజీస్ ఆఫ్ రా పసుపు కొమ్ములు రైజోమ్స్ మనం హార్వెస్ట్ చేస్తే ఎండినాక అది ఇంచుమించు ఒక కేజీ కొంచెం అటు ఇటు పెరుగుతుందిలేండి అవుతుంది అన్నమాట. సో ఒక ఐదు కేజీలు మీరు పండించుకున్నా మీకు సరిపోతుంది కూరల్లో వే వేసుకుంటానికి. ఓకే, ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా ఇంకా పెంచడం స్టార్ట్ చేయకపోతే ఈ ఇయర్ నాకు తెలిసి చాలామంది పెంచుతున్నారు. సో ఎవరెవరు పెంచుతున్నారు అండ్ ఎవరు హార్వెస్ట్లు అయినాయి, ఎవరివి రెడీ అయినవి అవన్నీ కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. సో that అవన్నీ చూసి కామెంట్స్ చదివిన వాళ్ళకు కూడా ఇన్స్పైరింగ్గా ఉంటుంది అండ్ వాళ్ళు కూడా గ్రో చేయటం స్టార్ట్ చేస్తారు. ఇది నాకు ఇప్పటికీ అర్థమైంది ఏంటంటే, అంటే మనకి ఎప్పుడు ఏం నాటుకోవాలో ఏంటో ఏం తెలియదు కదా. సో జనవరి టైంకి మనకి కంద కానీ చిలకడ దుంపలు లేకపోతే ఇలాంటి రైజోమ్స్, అల్లం ఇలాంటివన్నీ కూడా జాన్ ఫిబ్రవరి ఈ చలికాలం అయ్యే టైంకి మనకి రెడీ అయిపోతాయి అన్నమాట, హార్వెస్ట్కి రెడీ అవుతాయి. సో దాన్ని బట్టి మీరు ఈచ్ ఇప్పుడు ఒక్కొక్క వెరైటీకి ఎంత టైం, ఇది ఇప్పుడు ఇది తొమ్మిది నెలలు అనుకుంటున్నాం, అల్లం కూడా ఇంచుమించు ఆరు నెలలు అలాగా. సో మనం కొన్ని ఎండాకాలం పెడతాం, కొన్ని కొంచెం ఇంకా తర్వాత వర్షాలు వస్తాయి చూసారా, జూలై ఆగస్ట్ ఆ టైంలో పెట్టుకుంటాం. సో అప్పుడు పెట్టుకుంటే అన్నీ కూడా ఇప్పుడు మనకి హార్వెస్ట్లకు వచ్చేస్తాయండి. దుంప జాతులకి కొంచెం తక్కువ సన్ అయినా కూడా పర్వాలేదు. ఓకే, అంటే డైరెక్ట్ ఎండలో పెరిగినప్పుడు వచ్చే దుంప కన్నా చిన్న సైజ్ వస్తుంది, బట్ ఏదైనా it's okay because మనం సొంతంగా పండించుకుంటున్నాం and that too without any chemicals. So బాల్కనీస్ are shades, చెట్లు నీడల్లో ఉన్న ప్లేసెస్ ఉంటాయి కదా, సో బాగా సాయిల్ని ఫర్టిలైజ్ చేసేసుకుని ఈ దుంపలు పెట్టేసి వదిలేయండి. చామ దుంపలు, కంద ఇలాంటివన్నీను మనకి చక్కగా రెడీ అయి కూర్చుంటాయి. ఏం పని చేయక్కర్లేదు వాటికి. ఓకే, చూడండి ఎంత పెద్దది ఉందో. నేను ఒకటి అవుతుంది అనుకున్నాను టబ్బు, రెండు అవుతుందండి. లాస్ట్ ఇయర్ మనకి హార్వెస్ట్ చేసే టైంకి సంపత్ వచ్చాడు ఆ రోజున. తర్వాత ఏసీహెచ్ పిల్లలు కూడా హెల్ప్ చేశారు, నాకు తెలియలేదు. సంపత్తో మాట్లాడుతూ కూర్చున్నాను, వాళ్ళు ఇవన్నీ ఈ పని అంతా వాళ్ళు చేశారు పిల్లలు. ఈజీ ఈజీగా అయిపోయింది. సో ఇది ఇదంతా అయిపోయిందండి. ఇంకా అక్కడ ఇంకో కొంచెం ముక్కు ఉంది, అది కూడా ఆ మూల అయితే కొంచెం నీడ వస్తుంది. మధ్యాహ్నం నుంచి కొంచెం ఈ ఈ మొక్కల నీడ వచ్చేస్తుందండి. పెద్ద అయిపోయినాయి కదా జామ చెట్లు అవి, చాలా పెద్ద గుత్తులో వచ్చినాయండి. గుత్తులు ఎక్కువ వచ్చినాయి కానీ ఈసారి ఈ సైజు కొంచెం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే తగ్గినట్టు అనిపించింది. ఇది ఆ చివరివి, ఆ చివర నీడ వచ్చేసింది. ఆ గోడ నీడ, తర్వాత చెట్ల నీడ కూడా వాళ్ళు కూడా చేస్తున్నారు చూడు. వాళ్ళు మాకు ఈ బుడి చేతులు హెల్ప్ చేస్తున్నాయి. వాళ్ళైతే సీరియస్గా ఏరేస్తున్నారు. ఖాళీగా కూర్చుని ఇద్దరు కొట్టుకుంటున్నారు. ట్రెండ్ రా అంటే చక్కగా బోల్డ్ పని చేసి పెట్టారు. వేసేయండి, అందులో వేసేయండి అమ్మా.
అది పర్లేదులే, తర్వాత ఏరుకుందాం, వేసేయండి అందులో. అక్కడ మడిలో అన్నీ కూడా మన ఇంట్లోని పసుపు కొమ్ములండి, విత్తనం. ఇక్కడ ఇప్పుడు ఈ ప్యాచ్లో మేము last year light weight terrace garden ఆవిడ స్వరూప గారు నాకు రేర్ వెరైటీస్ ఆఫ్ పసుపు చాలా రకాలు పంపించారు. పెద్ద పసుపు, తర్వాత లకడాంగ్ పసుపు, ఇంకా చిట్టి పసుపు, ఇంకా కస్తూరి, ఇలాగ రకరకాల అల్లం అండ్ ఈ వెరైటీస్ పంపించారు. ఇది పెద్ద పసుపు అండి, చూడండి ఎంత దుంపు ఉందో. ఒక్కొక్క చిన్న ముక్కే పంపించారు. సో ఇంచుమించు ఒక మొక్కే అవుతుంది. అది పేర్లు అవి రాసుకోలేదు. సో ఇవి కూడా కలెక్ట్ చేస్తున్నాం. అది అంటే కొంచెం గట్టులాగా వేసుకుని అక్కడ ఒక దుంప దుంప అలా పెట్టాము. సో అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. కొన్నేమో లైక్ ఇంకా ఇంకొక రెండు మూడు రకాలు పెట్టినట్టు గుర్తు, బట్ నాకు కనపడట్లేదు. నాకు తెలిసి అది ఎండిపోయినా ఉండాలి, లేకపోతే దుంప లోపల ఉంటాయి. ఎప్పుడో మళ్ళీ మేము మట్టి దున్ని కొత్తవి వేసినప్పుడు బయటకు వస్తాయి. సో అవన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నాం అండి. ఇక్కడ ఇది షెడ్ పక్కన ఉన్న మడి, డ్రాగన్ ఫ్రూట్స్ వేసాం కదా, ఆ మడిలో ఈ గోడ అదే అదేంటది గట్టు పక్కన వేసాము. నీడ వచ్చేసిందండి ఇక్కడ. అస్సలు అసలు ఎండ చాలా తక్కువ. మార్నింగ్ అటు నుంచి ఈస్ట్ నుంచి సన్ రైజ్ అయినప్పుడు ఒక ఫ్యూ అవర్స్ ఉంటుంది, మధ్యాహ్నం అంతా ఫుల్ నీడే. సో ఇక్కడ కూడా ఇవి కూడా హార్వెస్ట్ చేసేసి చూస్తున్నాము. చూసారా, అంత ఎక్కువ పెరగలేదు. సో మీరు ఒకవేళ షేడ్లో పెంచుకోవాలనుకుంటే పెరుగుతాయి, బట్ అలాగా మనకి డైరెక్ట్ ఎండలోతో పోల్చుకుంటే పెరిగిన వాటితో ఇక్కడ కొంచెం చిన్న సైజ్ వస్తాయి. అయినా కూడా పర్లేదండి, క్వాంటిటీ ఎక్కువ number of pots or covers పెట్టుకున్నారంటే మీరు ఇంటికి సరిపడా కూడా పెంచుకోవచ్చు. ఓకే, ఉడతలండి బొబ్బాసకాయలు ఎంజాయ్ చేస్తున్నాయి అసలు నిజంగా. మొత్తం అంతా లోపలంతా చూడండి ఎంత చక్కగా డొలుచుకుని తినేసినాయో.
ఓకే, ఇక్కడ ఇంకొక రకం పసుపు ఆకులు బట్టి తెలిసిపోతాయండి మనకి. ఆ, ఇక్కడ కూడా పెద్ద డెవలప్ అయి అయి ఉండవు రైజోమ్స్. ఇవి వాటిలో కలపకుండా నేను పక్కన పెడుతున్నాను. చిన్న దుంపలు. ఇది ఫస్ట్ లాస్ట్ ఇయర్ వేసిన మొక్కలు ఉన్నాయి కదా, అవి పొరపాటున అక్కడ దుంప అక్కడ ఒక దుంప ఉండిపోతాయి కదా మనం గేట్ పక్కన ప్యాచ్ మోటార్ పక్కన. సో ఇవి మేము పెట్టలేదండి లాస్ట్ ఇయర్లో. I mean last year దుంపల నుండి వచ్చిన వాలంటరీ ప్లాంట్స్ ఇవి కూడా అసలు మేము అసలు గుర్తించలేదు కూడా వీటిల్ని. ఇంకా ఫర్టిలైజింగ్ కూడా పెద్ద ఏం పెద్ద కేర్ తీసుకోలేదు, ఆ ముక్క ఖాళీగా ఉందనుకున్నాను. ఓకే, సో ఇక్కడ కూడా హార్వెస్ట్ చేసాము. ఇదిగోండి, అయినా కూడా బాగానే వచ్చినట్టు లెక్కే, బాగానే వస్తాయి కూడా. అండ్ ఈ తుక్కంతా ఆకులు ఇవన్నీ ఉన్నాయి కదండి, మనం అక్కడ అరటి మొక్కల దగ్గర ఫిష్ పాండ్ లాగా చేసుకున్న దాన్ని కంపోస్ట్ బిన్ చేసేసాం కదా రీసెంట్గా. సో అందులో వేసేసి అది మళ్ళీ మనం కుళ్ళబెట్టుకోవాలి. అండ్ కొంచెం మధ్య మధ్యలో కొంచెం మట్టి కూడా, మట్టి తర్వాత మెన్యూర్ కానీ కంపోస్ట్ కానీ వాటర్ కానీ చేస్తూ ఉంటే త్వరగా అయిపోతుంది అని చెప్పనా. సో ఇదండి ఇవాల్టి హార్వెస్ట్. పసుపు చాలా బాగా వచ్చిందనే చెప్పుకోవాలి. ఇది గ్యారంటీగా ట్వంటీ ఫైవ్ కేజీస్ పైనే ఉంటుంది అని అనుకుంటున్నాను ఈ సంవత్సరం. అండ్ పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే సైజు, రైజోమ్ సైజు కొంచెం చిన్నగా అనిపించింది. లాస్ట్ ఇయర్ చాలా పెద్దగా వచ్చినాయి అన్నమాట. బట్ ఆ బంచ్ రైజోమ్ గుత్తు అయితే మాత్రం కింద దుంపలు అయితే మాత్రం చాలా ఎక్కువ, ఏమని చెప్తాం, ఈ ఇవైతే క్వాంటిటీ ఎక్కువ వచ్చిందండి ఒక్కొక్క మొక్కకి. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసింది సంవత్సరం మొత్తం వాడుకుంటాం, మనకి తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేస్తాం. సో పసుపు హార్వెస్ట్ అంటేనే నాకు ఫస్ట్ హార్వెస్ట్ నుంచి చాలా ఎక్సైట్ అయిపోతాను. ఏదైనా సరే భూమిలో నుండి తీసే ఇవి ఆల్వేస్ సర్ప్రైజింగ్గా అనిపిస్తాయండి నాకు. సర్ప్రైజింగ్గా కాదు, కొంచెం ఆ ముందు టెన్షన్, కొంచెం కంగారుగా కూడా ఉంటుంది, ఎలా ఉంటాయో, ఎంత తయారైనాయో ఏంటా అంటే హిట్టా ఫట్టా అంటాం కదా. సో అలాగా మొన్న బంగాళదుంపలు ఇంకా ఎక్కువ వస్తాయి అనుకున్నాను, క్వాంటిటీ తక్కువ వచ్చినాయి. బట్ ఇవి చాలా సాటిస్ఫాక్టరీ అండి. అదిగో ఓకే. సో ఈ ఈ హార్వె సో మీరు కూడా ఇవాళ హార్వెస్ట్ని ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా మీరు కనుక పసుపుని పెంచడం మొదలు పెట్టకపోతే తప్పకుండా మొదలు పెట్టండి. ఇది కరెక్ట్ సీజన్. మార్కెట్లో ఫ్రెష్ పసుపు మీకు సూపర్ మార్కెట్స్ కానీ లేకపోతే ఈ ఏంటది మాల్స్లో కూడా అమ్ముతారు.
రా టర్మరిక్ అని. సో ఇవి తీసుకొచ్చుకుని మీరు మే నెలలో వరకు పక్కన పెట్టుకున్నారనుకోండి, అవి మొలకలు వస్తాయి. మే అండ్ జూన్లో మళ్ళీ నాటుకున్నాం అంటే మళ్ళీ మళ్ళీ మొక్క వడిలిపోయినాకంటే డిసెంబర్ జనవరిలో మనకి హార్వెస్ట్కి వస్తాయి. చెప్పాను కదా, మెయింటెనెన్స్ ఫ్రీ అయ్యండి. అండ్ చక్కగా కెమికల్ లేకుండా సంవత్సరం మొత్తం తినొచ్చు. ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి రోజు మీకు ఒక ఏమంటాం, అది వాడినప్పుడల్లా ప్రౌడ్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. సో తప్పకుండా గ్రో చేసుకోండి. అండ్ ఆల్సో రా పసుపుతో రెసిపీస్ ఉన్నాయి. లాస్ట్ ఇయరే చేద్దాం అనుకున్నాను. కర్రీస్ చేసుకుంటారంటే నార్త్ ఇండియాలో ఈ సీజన్ చలికాలంలో చాలా మంచిది మాట హెల్త్కి. సో అది కూడా ఒకటి ట్రై చేద్దాం. ఓకే, సో ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish your happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. నాకైతే బోల్డ్ అని సంతోషంగా ఉంది ఇప్పుడు. ఇవి ఈ కింద దుంపలండి, ఇవి పచ్చి పసుపు చేసుకుంటానికి పనికొస్తాయి వాష్ చేసేసి. ఇందులోవి పెద్ద పసుపు, తర్వాత లకడాంగ్ పసుపు అని కొన్ని రకాలు మనం పెట్టాము అవి. తర్వాత అది నల్ల పసుపు అండి, కస్తూరి పసుపు, ఇంకా ఏదో ఒకటో రెండో వెరైటీస్ కూడా పెట్టాము. బట్ ఆకులు అవి వడిలిపోయినాయి, దుంప ఉండే ఉంటుంది. ఇవన్నీ క్లియర్ చేసేసినాక మనకి ఆ దుంపలు బ బయటకు వస్తాయి. కలర్ అయితే ఎంత బాగుందనండి. ఓకే, ఇది వెయిట్ చూద్దామండి.
ఒక్క నిమిషం, అది ఇంకా అయిపోయింది.
పెట్టమ్మ నిశాంత్, ఎంత? Twenty one point six కనపడట్లేదు. నీకెందుకే నీకెందుకు లేదు, పక్కలే పక్కలే లేకమ్మ సాకి. ట్వంటీ వన్ పాయింట్ సిక్స్ అండి ఈ ఈ బాస్కెట్. ఇంకోటి పట్టరా నిశాంత్. ఇది ట్వంటీ త్రీ పాయింట్ త్రీ, అంటే ఒక కేజీ ఇది తీసేసిన, కేజీ ఉండవు రెండు బొట్లు కలిపి అయినా కూడా లెగ్గు సాకి ఒళ్ళు ఒళ్ళు కూర్చోండి. అది కూడా పెట్టు నిశాంత్.
ఇది అయిపోయింది.
అయిపోయిందా? ఫార్టీ ఫోరా?
ఫిఫ్టీ త్రీ పాయింట్ జీరో యాభై మూడు కేజీలు పసుపు పండించామండి ఈ సంవత్సరం. వావ్, చూపించు. ఏంటి? ఏంటి?